గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణబాధలు పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజార్లు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియో ఎదురుకున్న పెట్టుకుని మీ ఇంట్లో బీచ్ చెత్త మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహ దోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకొని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతోంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహపూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చండీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య సూక్తపూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండీ హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలో జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతోటి అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికి ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాలద్దేశించారు వెయ్యి రూపాయలు కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ మారేడుదళాలతో బిలవదల అష్టోత్తరంతో పూజ కానీ లేదా శవపూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవ్వచ్చు లేదా మామూలుగా కావచ్చు ఇంట్లో శివ పూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బెలవ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోని ఎదుర్కొంటే పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహదోషాలైన తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వీడియోలు వినియోగించుకుని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి గోచారమే కనపడుతోంది ఈ కారణంగా ఈ వారంలో మీకు ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ బాగా పెరుగుతుంది ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి రోగాలు చాలా శాతం తగ్గుతాయి మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు అలాగే అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడము సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల చక్కని పెట్టుబడులు పెట్టడము వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడము భూముల ఎందు గృహాల ఎందు బంగారంలోనూ పెట్టినటువంటి పెట్టుబడులు వృద్ధవడంతో పాటుగా చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా సఫలీకృతమయ్యే అవకాశం కనపడుతోంది ముఖ్యంగా గృహం లేని వారికి గృహయోగ్యత ఇల్లు కట్టాలనుకున్న వారికి కట్టే అవకాశాలు గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు కనపడుతోంది భారీ ఆభర్తల మధ్య కూడా అన్యోన్యత ప్రీతి అనురాగము బాగా ఏర్పడే అవకాశం ఉంది కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలన్నీ పరిష్కారాలు అవుతాయి అప్పులు చాలా శాతం తీర్చగలుగుతారు చిన్న చిన్న రుణ నుంచి కూడా మీరు చక్కగా బయటపడగలుగుతారని చెప్పొచ్చు గృహ నిర్మాణ పనులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి పొలాల ఎందు కానీ ఇళ్ళ స్థలాల ఎందు కానీ వ్యవహారాలు ఎందు కానీ చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు ఇక వస్తువులు కానీ వాహనాలు పానీ చెడిపోకుండా లేదా వాటికి సంబంధించిన మెయింటెనెన్స్లు చేసుకోవడానికి బాగా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పొచ్చు ఆర్థికంగా ఎదగడానికి మీ అంతటి మీరు సొంతంగా వ్యవహారం చేయడానికి బాగా ఎక్కువగా ప్రాకులు ఆడతారని చెప్పచ్చు వ్యాపారపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా వ్యాపారాన్ని చేయడం వ్యాపారంలో కొత్త నిర్ణయాలు తీసుకోవడం మీకు బాగా కలిసి వస్తుంది ఇక నూతన వైద్య విధానాలు అమలుపరచడం ద్వారా అనుకూలమైన ఫలితాలతో పాటుగా ఆరోగ్యాన్ని చక్కగా సముపార్జించుకుంటారని చెప్పచ్చు లేదా దీర్ఘకాలిక రోగాలు చాలా శాతం తగ్గుతాయి ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతారు భవిష్యత్తు గురించి అభివృద్ధి గురించి మీ గురించి మీ జీవితం గురించి మీ కుటుంబం గురించి విశేషంగా ఆలోచించడము ధనాన్ని ఖర్చు పెట్టడము నిర్ణయాలు తీసుకోవడము చేస్తారు ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యవహార విషయాల్లో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ వారం అవన్నీ నుంచి బయటపడగలుగుతారని చెప్పొచ్చు ఎన్ఆర్ఐలు ఇతర దేశాలు ఉండే భారతీయులకి కొంత ఇబ్బందులు ఎదురైనా కూడా వాటి నుంచి అధిగమించే ప్రయత్నం చేస్తారు కాకపోతే దైవ బలం చాలా ముఖ్యం జాతకాలు ఒకసారి చూపించుకోండి ఇక దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ ఖచ్చితంగా మీకు కలిసి వస్తాయి కాబట్టి వేసాల కోసం ప్రయత్నం చేయొచ్చు ఉద్యోగ వ్యాపారాల కోసం విదేశాలు వెళ్ళడానికి అనుకూలమైన కాలంగానే కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారులతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి ఒడిదుడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి కాకపోతే ఇబ్బందులు ఏమీ లేవు సామరస్యంగానే ఉంటుంది నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి ప్రయత్నం చేయండి కొత్తగా ఎవరైనా ప్రేమిస్తూ ఉన్నా వాళ్ళకి ఏదైనా మీ ప్రేమ విషయాన్ని చెప్పి ఒప్పించుకుందాం అనుకున్నా కూడా అనుకూలమైన వాతావరణంగా కనబడుతుంది వారం అయితే ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్త సినిమా టీవీ మీడియా రంగాల వారికి కొత్త అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు వస్తుంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి సంతానం అంటే మీ పిల్లలకు సంబంధించి ఉద్యోగ వ్యాపారాల కోసం వివాహాల కోసం లేదా వాళ్ళ ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి లేదా పిల్లల ఎందు చాలా ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు వాళ్ళతో రిలేషన్ బలపడుతుంది జనంలో కూడా చక్కని ఆకర్షణ ఏర్పడుతుంది అందరినీ మీ మాట తీరుతో ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ వ్యవహార సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ సునాయాసంగా బయటపడే మార్గాలు మీకు రాబోతున్నాయి కొంతమంది వ్యక్తులు పరిచయం మీకు ఖచ్చితంగా మార్పునిస్తుంది వ్యాపారపరంగా చక్కని మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు వ్యాపారంలో ప్రత్యేక శ్రద్ధ పెడతారు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు విడిపోయినటువంటి వ్యక్తులు కానీ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలిసే ఉన్నాయి వివాహం కానీ స్త్రీ పురుషులకి చక్కని అవకాశాలు వివాహపరంగా అనుకూలతలు ఇష్టమైన వాళ్ళతో వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి విద్యార్థి విద్యార్థులు కూడా కొత్తగా ఆలోచిస్తారు సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరుగుతుంది టెక్నాలజీని ఉపయోగించుకుని మీ చదువు పట్ల ఎదుగుదల చూపించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా విదేశీ ఉద్యోగ వ్యవహారాలు అనుకూలిస్తాయి నూతన ఉద్యోగ అవకాశాలు పొందగలుగుతారు స్ట్రెస్ నుంచి బయటపడగలుగుతారు స్త్రీలకి పిల్లల ఎందు భర్త ఎందు కుటుంబం ఎందు ఆసక్తి బాగా పెరుగుతుంది అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది మీ జీవితాన్ని మరుపు తిప్పిన నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా డబ్బులు రొటేషన్ అవుతుందని చెప్పచ్చు సమయాన్ని డబ్బులు చేతి కలుగుతాయి వ్యాపారపరంగా ఒక స్టెప్ ఒక మెట్టెక్కేటటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ని అయితే సాధించుకోగలుగుతారు ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకోవడము ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారుడు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నప్పుడ మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్టు గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తా సుఖినో స్వస్తి